Hi hello friends, welcome back to our channel. ఎట్లూరు friends, మీరందరూ? నేనైతే చాలా బాగున్నా, మీరందరూ కూడా బాగుండాలని అయితే కోరుకుంటున్నా. మన వీడియోనైతే ఇంకా మా పద్ధతిలో 21st day పురుడు ఎట్లా జరుపుకుంటాం అనేది అయితే చూపిస్తా. పాపనైతే మా అన్న వాళ్ళ కూతురు, సో కోడలు పురుడుకైతే వచ్చినాము. ఇంకా మా సాంప్రదాయం ప్రకారం అయితే అసలు ఫస్ట్ ఒకప్పుడు అయితే పుట్టినాక అసలు బట్టలు కూడా వేయకపోదుము, అట్లనే పురుడు దాకా అట్లనే ఉంచేటోళ్ళు, ఒక చిన్న క్లాత్ అట్లా కట్టి. కానీ ఇప్పుడు అట్లా లేదు కదా, జనరేషన్ మారింది కాబట్టి ఇంకా చలికాలము వర్షాకాలము దానికి తగ్గట్టు మన పిల్లలను అయితే ఉంచుతున్నాం కాబట్టి ఇంక ఇప్పుడు పుట్టినాక వెంటనే పాత బట్టలు ఉంటే పాత బట్టలు, లేదంటే కొత్త అయినా వేస్తాము. కానీ మా సెంటిమెంట్ ఏంటంటే పురుడు రోజే ఇంకా బొట్టు పెట్టడం, అప్పటిదాకా అసలు కాటిక కూడా పెట్టము మేము. కాటిక ఆ రోజే పెడతాము. ఇంకా గాజులైనా ఏదైనా సరే మేము ఏదైనా పురుడుకు గొలుసులు అవన్నీ ఉంటాయి కదా, సో ఏదైనా సరే పురుడు రోజే పాపకైతే పెడతాం అన్నట్టు, పాప అయినా బాబు అయినా. ఇంకా అప్పటిదాకా నార్మల్గానే ఉంచుతాము మేమైతే, అట్లా చేస్తాం అన్నట్టు. ఇంకా పురుడుకైతే వచ్చిన ఫ్రెండ్స్, ఇంకా పేరు పెడదామని తెల్ల దుస్తులు వేస్తాము. ఫస్ట్ స్టార్టింగు తెల్ల బట్టలు ఇవి పోచమ్మల కాడ మొక్కి అక్కడ చూపించుకొచ్చి ఇక్కడ పాపకైతే వేస్తాము. వేసి ఇంకా ఏమేమి తీసుకొచ్చినామో అవన్నీ అయితే పెడతాము. పెట్టిన తర్వాత ఇంకప్పుడు పేరైతే పెడతాము. ఇంకా పేరు పెట్టంగానైతే మీరు ఆల్రెడీ షార్ట్ వీడియో పెట్టినా చూసిర్రు కావచ్చు, అది అందులో సాంగు మా సైడ్కు ఎవరో ఫోన్ సౌండ్ సాంగ్స్ పెట్టుకున్నారు. సో ఆ సౌండ్ వినబడుతుందని చెప్పి మ్యూట్లో పెట్టేసిన. ఫస్ట్ దేవుళ్ళ పేరు చెవుల దేవుళ్ళ పేరు పిలిచినాక తర్వాత ఇక మనము ఏం పేరు అయితే డిసైడ్ చేసినామో ఆ పేరైతే పెడతాం అన్నట్టు. అది కూడా వెంటనే అని కాదు, పురుడు అయిపోయినాక ఎన్ని రోజులకైతే అన్ని రోజులకు, ఆ రోజు వరకే డిసైడ్ కావాలంటే కష్టం కదా. సో అప్పుడైతే పెడతాము. ఇంక చిన్నగా అట్లా అంటే చిన్నగా జరుపుకున్నాము. ఇంక ఇప్పుడు సట్టి కాబట్టి సింపుల్గా అట్లా ఫ్యామిలీ మందమే పోయి చిన్నగా అట్లా జరుపుకున్నాము. సో చాలా బాగా జరిగింది. అసలు నేను ఫస్ట్ స్టార్టింగ్ నుంచి vlog స్టార్ట్ చేద్దాం అనుకున్నా, కానీ ఇంకా నాకైతే అసలు తీయాలనిపించలేదు ఎందుకో. ఇంకా అందుకే ఓన్లీ చిన్న చిన్న క్లిప్స్ అట్లా అయితే మీతో షేర్ చేసుకుందామని షార్ట్ వీడియో లాగా తీసిన. సో లాంగ్ వీడియో పెడతా అని అనుకోలేదు, ఇంకా అందుకే కొంచెం కొంచెం వీడియోని అయితే షూట్ చేసిన, మొత్తం అయితే తీయలేదు. సో అక్కడ వంటల విషయం చెప్పాలని కదా, సో గుడాలు, ఆలు టమాటా, పప్పు అవన్నీ రకాలైతే వండిర్రు, తినేసినాము. ఇంకా అదంతే ఏది కూడా నేను షూట్ చేయలేదు. ఇక ఇంటికి అయితే వచ్చేసినాము ఆటోలో. నేనైతే ఏమనుకుంటా అంటే ఎక్కడికైనా పోయేటప్పుడు ఫస్ట్ స్టార్టింగ్ నుంచి vlog స్టార్ట్ చేయాలి, సో మన వాళ్ళకి అన్ని విషయాలు చెప్పాలి, మంచిగా మన ఎట్లా జరుపుకుంటాం అనేది చూపెట్టాలి అనుకుంటా. కానీ అడిగిపోయినాక ఏంటంటే ఇంక అసలు తీయాలనిపించదు వీడియో. అప్పుడు ఏమనిపించదు, మళ్ళీ ఇంటికి వచ్చినాక అయ్యో తీయలేని అని ఒక చిన్న బాధ. సో అట్లా ఉంటుంది అన్నట్టు. నేనైతే ఇట్లా ఫుల్ సార్లు ఫేస్ చేసిన. అయితే మార్నింగే వెళ్ళినాం కాబట్టి ఇంకా కర్రీ అయితే ఏం లేదు, మార్నింగ్ వండిన అన్నం అయితే ఉంది. ఇక అది అట్టిగా వేస్ట్ అయిద్దని చెప్పి ఇంకా అన్నం అయితే ఫోన్కేసిన, ఇంకా తినాలి. సో ఇంకో విషయం ఏంటంటే ఇంకా పాప పేరు కన్ఫ్యూజన్ ఉంది. సో ఏ నేమ్ మీద అక్షర ఆద్య అని అయితే వచ్చింది. ఇంకా ఏ పేరు మీద ఇంకా కొత్తగా ఏం నేమ్స్ ఉన్నాయి మీకేమైనా తెలుసా? తెలిస్తే ఇట్లా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయరి. సో ట్రెండింగ్ నేమ్స్ చూద్దాం, ఏదైనా సెలెక్ట్ చేద్దాం మీరు చేసే కామెంట్ని బట్టి. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా ఈ రోజు వీడియోనైతే ఇంతే. నచ్చిందని అనుకుంటున్నా, మీకు నచ్చితే లైక్ చేయరి. Thank you for watching, bye.